Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు మీకు వచ్చేసి నేనైతే నా బ్యాంగిల్ collection అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. చేసేసుకొని చూడండి, గిన్నెలు కూడా మొత్తం అయితే నీట్గా కడిగేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మొత్తం ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసానండి. ఇంకా చూడండి, బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో కుట్టేటివి. ఈ బట్టలు మొత్తం కుట్టాలన్నమాట. రోజు కొన్ని రోజు కొన్ని అలా కుడుతున్నానండి. ఇంకా నేను టైలరింగ్ చేస్తాను కదా, ఇంకా బట్టలు మాత్రం చాలా ఉంటాయండి. చూడండి, ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా బయట ముగ్గు చూడండి, ముగ్గు మొత్తం అయితే పెట్టేశాను. నా ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, నా ట్రైప్యాడ్, చిన్న చిన్న బుడ్డి బుడ్డి ట్రైప్యాడ్ అనమాట ఇది. ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీకి వచ్చిందండి. సో ఇంకా నేను ఈ ట్రైప్యాడ్ తోటే వీడియోస్ అవన్నీ అయితే చేస్తానన్నమాట. ఇంకా చూడండి, బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, సో బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వచ్చేసానండి. చూడండి, ఈ బాక్స్లో అయితే నేను బ్యాంగిల్స్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఈ బాక్స్ మాత్రం చాలా యూజ్ అవుతుందండి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకునే టైంలో మాత్రం నేను ఈ బాక్స్ తీసేసుకొని ఇందులో నాకు నచ్చిన బ్యాంగిల్స్ అయితే వేసుకుంటానన్నమాట. నెక్స్ట్ ఇంకొక బాక్స్ కూడా ఉంది. ఇందులో వచ్చేసి నేను కొన్ని బ్యాంగిల్స్ అనేవి పెట్టానండి. ఇవి వచ్చేసి వెల్వెట్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి పెట్టాను. చూడండి, కలర్స్ వచ్చేసి pink, sky blue and green. Next వచ్చేసి ఇంకా ఇక్కడ కవర్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ మీకైతే చూపిస్తాను, ఓపెన్ చేసి చూస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఈ బాక్స్ అయితే చూపించాను కదా, ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్ అండి. మీకు నెక్స్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వివరంగా అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇందులో కవర్లో అయితే ఉన్నాయన్నమాట, చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి, మీకైతే చూపిస్తాను. అయితే బ్యాంగిల్స్ వచ్చేసి నేను ఇలా అయితే ఒక థ్రెడ్తో అయితే కట్టి పెట్టేశాను. మనం గాజు గాజుల షాప్కి కనుక వెళ్తే బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి అలా అయితే కట్టేసి పెట్టానండి. ఇదొకటి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా మీకు? ఇవి ఒకటి. నెక్స్ట్ అయితే ఇంకా పేపర్లో అయితే మొత్తం ఇలా చుట్టేసి పెట్టానన్నమాట. ఎందుకంటే దుమ్ము ఏమాత్రం పడకుండా మన బ్యాంగిల్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయని చెప్పేసి నేను ఇలా అయితే మొత్తం చుట్టేసి అయితే పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. అయితే ఫస్ట్ మీకైతే నార్మల్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. చూడండి, వచ్చేసి నార్మల్ బ్యాంగిల్స్ అనమాట. నేనైతే ఒక థ్రెడ్ తీసేసుకొని ఇలా కట్టానండి. మనకు ఎప్పుడన్నా కావాలనుకుంటే ఈ ముడి విప్పేసి, ఇలా ముడి విప్పేసి ఆ తర్వాత మనకి ఏ కలర్ బ్యాంగిల్స్ కావాలో ఆ కలర్ అయితే చూజ్ చేసుకోవాలన్నమాట. అందుకే నేను ఇలా పెట్టానండి. చూడండి, కొన్నేమో పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా కొన్నేమో నార్మల్ ఈ గ్రీన్ కలర్ మొత్తం అయితే గ్రీన్ ఉన్నాయి కదండి. సో ఇవి మొత్తం నార్మల్ బ్యాంగిల్స్ అనమాట. నేనైతే ఇంకా ఇలాగే పెట్టుకుంటానండి. మీరు కూడా బ్యాంగిల్స్ ఎలా పెట్టుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, కానీ ఇంకా నేను డ్రెస్సులు వేసుకుంటే బ్యాంగిల్స్ వేసుకోవద్దని అంటారు కదా, అందుకే నేనైతే వేసుకోనండి. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు, చాలా చాలా అయితే ఉన్నాయి కదా. సో ఇందులో వచ్చేసి నార్మల్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇవి స్కై బ్లూ నార్మల్ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ చాలా నార్మల్ అనమాట. నెక్స్ట్ మీకు ఇంకొకటి అయితే చెప్తున్నానండి. చూడండి, ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి కదా, ఇగో ఈ బ్యాంగిల్స్ చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఈ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి కదండి. ఇవి వచ్చేసి మధ్యలో అయితే రాలేదు, స్టోన్ స్టోన్ వర్క్ అనేది రాలేదు. జస్ట్ ఒక్క గాజుకు వచ్చేసి త్రీ స్టోన్ వర్క్స్ అయితే వచ్చాయండి. One two three. అయితే ఇలాంటి బ్యాంగిల్స్ మాత్రం మీరు అస్సలు కొనకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బ్యాంగిల్ వచ్చేసి ఎలా అయిపోతుంది తెలుసా, చివర్లో వచ్చేసి ఇగో మొత్తం ఈ స్టోన్స్ మొత్తం ఊసిపో మొత్తం పోతున్నాయి అన్నమాట. పోయి ఇదేమవుతుందంటే ప్లెయిన్ బ్యాంగిల్ లాగా అవుతుందండి. అందుకే మీతో చెప్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. చూడండి, మొత్తం ఈ స్టోన్స్ వర్క్ మొత్తం పోయి మొత్తం ఈ విధంగా ప్లెయిన్ బ్యాంగిల్స్ లాగా అయితే అవుతుంది. అందుకే ఈ బ్యాంగిల్స్ మాత్రం అస్సలు కొనకండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే మా వారికి తెలియక ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చారు, కానీ మొత్తం స్టోన్స్ అయితే పోతున్నాయండి. మీకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా, ఏ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి మీకు కూడా కొంచెం థాట్ వస్తుంది కదా, అందుకే చెప్తున్నానండి. ఇంకా చూడండి, వచ్చేసి డ్రెస్ మీదకి వేసుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను, కానీ ఇంకా ఒక్కటే బయట పెట్టుకున్నానండి డ్రెస్ మీదకి వేసుకుందామని. ఇవి వచ్చేసి నార్మల్, అసలు ఇలాంటి బ్యాంగిల్స్ అయితే తీసుకోవాలండి, ఎందుకంటే ఇవి స్టోన్ వర్క్ ఉంటాయి, అస్సలు పోవన్నమాట. అసలు మనం ఎన్ని రోజులు యూజ్ చేసినా సరేనండి, ఈ బ్యాంగిల్స్ మాత్రం చాలా బాగుంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఇట్లాంటి బ్యాంగిల్స్ తీసుకోండి. ఇంతకుముందు నేను చెప్పిన బ్యాంగిల్స్ మాత్రం అస్సలు తీసుకోకండి. చూడండి ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో ఇలా. నెక్స్ట్ చూడండి, ఇవి మొత్తం వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. ఇదొక బండిల్, ఇదొక బండిల్. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టోన్ బ్యాంగిల్స్. సో ఇవైతే నేను ఈ విధంగా పేపర్లో పెట్టేసి పెడతాను, ఎందుకంటే వీటి మీద ఏమాత్రం దుమ్ము అనేది పడకుండా. చూడండి బ్యాంగిల్స్ ఎంత తెల్లగా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, ఒక్క స్టోన్ కూడా పోలేదన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉంటాయండి బ్యాంగిల్స్.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పేపర్లో పెట్టిన బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, ఇవి కూడా చూడండి అసలు ఒకటి కూడా స్టోన్ అయితే అసలు పోలేదన్నమాట. ఎంత నీట్గా ఉంది చూడండి, డిజైన్ కూడా ఫినిషింగ్ కూడా ఇది చాలా నీట్గా అయితే ఇచ్చారు. అసలు ఒక్క స్టోన్ కూడా పోలేదన్నమాట దీనికి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది మాత్రం. ఇది ఒక డిజైన్ అనమాట. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి అసలు చాలా రకాల డిజైన్స్ అయితే ఉంటాయి కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి గోల్డ్ అండ్ వైట్ కలర్ అయితే ఉన్నాయండి స్టోన్స్లో. చూడండి ఇలా మనం పేపర్తో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి బ్యాంగిల్స్. సో బ్యాంగిల్స్ వచ్చేసి ఏమాత్రం దుమ్ము అనేది డస్ట్ పడకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. నేను కూడా వేసుకున్న బ్యాంగిల్స్ వేరే కలర్ అండి. ఇవి కూడా సేమ్ స్టోన్ వచ్చేసింది, మధ్యలో వచ్చేసి రౌండ్గా వచ్చేసి దాని పక్కలో స్టోన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి గోల్డ్ బ్యాంగిల్స్. ఇలా ఇంకా నేనైతే ప్రతి ఒక్కటి కూడా ఇదే విధంగా పేపర్లో అయితే పెట్టేసి పెట్టుకుంటానమాట. ప్రతి బ్యాంగిల్స్ మనం ఈ విధంగా పెట్టుకుంటే ఏమాత్రం డస్ట్ దుమ్ము అనేది రాకుండా బ్యాంగిల్స్ కూడా చాలా రోజులు అయితే ఉంటాయండి, మనకి ఎటువంటి టెన్షన్ అనేది ఉండదు. అందులోనూ ఇంకా నేనైతే బ్యాంగిల్స్ మొత్తం వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్లోనే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా మనకి డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. అందుకే ఫ్రెండ్స్ ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలని చెప్పేసి ఫ్యాన్ వేసుకోలేదు. నాకు చూడండి చెమటలు ఎంతగానో వస్తున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు చెప్పాను కదా ఈ బ్యాంగిల్స్ అస్సలు తీసుకోకండి అని చెప్పేసి. ఈ బ్యాంగిల్స్ అనమాట, ఇవి అసలు తీసుకోకండి, ఎందుకంటే స్టోన్ వర్క్ మొత్తం పోతుంది, అసలు మొత్తం పోయి ప్లెయిన్ లాగా అనిపిస్తుందండి. అందుకే అసలు తీసుకోకండి ఫ్రెండ్స్. ఇంకా చాలా మట్టుకు అయితే ఇలా పెట్టేశాను అనమాట. కొన్ని వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలాగే పెట్టేశాను. ఇంకా పేపర్లో వచ్చేసి మొత్తం ఇలా పెట్టానండి. నెక్స్ట్ ఈ బాక్స్ అని చెప్పాను కదా, ఈ బాక్స్లో వచ్చేసి వెల్వెట్ బ్యాంగిల్స్ అంటాం కదండి, అవన్నమాట ఇవి. సో ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఏమాత్రం ఈ పైన కలర్ కానీ కోటింగ్ కానీ ఏం పోలేదండి. సో ఇవి కూడా మా వదిన వాళ్ళకైతే నేను వదిన మర్దళ్ళ గాజులు ఉంటాయి కదండి, అప్పుడైతే మా వదిన వాళ్ళకి వేయించాను అనమాట. అసలు ఏమాత్రం పోలే, చాలా బాగున్నాయండి వెల్వెట్ బ్యాంగిల్స్ మాత్రం. నేనైతే ఇంకా వెల్వెట్ బ్యాంగిల్స్ని అయితే ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, కొంచెం డార్క్ పింక్ లాగా అయితే ఉన్నాయన్నమాట. Next blue colour. So నేను వచ్చేసి ఒక రెండు మూడు రకాలు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి గ్రీన్ కలరు. ఇలా త్రీ టైప్స్ అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. మనం శారీ మీదకి కావాలంటే శారీ మీదకి, లేదంటే ఇంకా ఏదైనా క్రాప్ టాప్ కానీ లంగా ఓని కానీ అలా వేసుకున్నప్పుడు బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది కదా, అసలు ఆ లుక్ అనేది మారిపోతుంది, ఎంత బాగుంటుందో అండి. అందుకే మీకైతే ఈరోజు బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిద్దామని చెప్పేసి నేనైతే ప్రత్యేకంగా వీడియో అయితే తీస్తున్నానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక బాక్స్లో వచ్చేసి ఈ విధంగా వెల్వెట్ బ్యాంగిల్స్ అయితే పెట్టుకుంటాను. ఇంకా నార్మల్గా డైలీగా అయితే మీకు తెలుసు కదండి, నేనైతే ఎక్కువ ఇవే యూజ్ చేస్తాను అనమాట బ్యాంగిల్స్. నాకు ఇవి మాత్రం ఇంకా డ్రెస్సెస్ మీదకి అలా మంచిగా ఉంటు ఉంటాయండి ఈ బ్యాంగిల్స్. అదేవిధంగా ఈ బ్యాంగిల్స్ డ్రెస్ల మీదకైతే ఇవి రెండు ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇంకొకటి స్టోన్స్ ఉంటుంది కదండి, సింగిల్ స్టోన్ అట్లా ఉంటుంది కదా, మొత్తం స్టోన్స్ ఉంటాయి అనమాట. అవి ఒక జత అనమాట. ఈ త్రీ అయితే నేను డ్రెస్సెస్ మీదకి యూజ్ చేసుకుంటాను, మీకు కూడా తెలుసు, ఎందుకంటే చాలా వీడియోస్లో మీరు కూడా చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా చూడండి, పెద్ద బాక్స్లో వచ్చేసి మొత్తం వెల్వెట్ బ్యాంగిల్స్ అయితే పెట్టాను. ఇంకా ఇంతకుముందు బండల్స్ అవన్నీ చూపించాను కదా, అవన్నీ మొత్తం అయితే నేను కవర్లో అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది అబ్బా ఎంత బాగుంది కదా అసలు. బ్యాంగిల్స్ చూస్తుంటేనే వేసుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఈ బ్యాంగిల్స్ చూపిస్తుంటే నాకైతే ఒకటైతే గుర్తుకొచ్చిందండి. మేమైతే కాలేజ్లో నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అనేవాళ్ళు అనమాట. నేను అప్పుడు ఏం చేసేదానంటే, ఇంకా ఈ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, సో నేను ఏ డ్రెస్ వేసుకుంటే అప్పుడు అప్పట్లో పంజాబ్ డ్రెస్లే ఉండే ఉండేవి. నేను పంజాబ్ డ్రెస్ వేసుకున్నప్పుడు ఏ డ్రెస్ వేసుకుంటే సేమ్ అదే కలర్ బ్యాంగిల్స్ అనేవి వేసుకునేదానండి. కరెక్ట్ డ్రెస్ కలర్ వేసుకునేదాన్ని, డైలీ మార్చుకునేదాన్ని అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు చూసి, అబ్బా నీకు ఎంత ఓపికనే అసలు డ్రెస్ కలర్ సేమ్ బ్యాంగిల్స్ వేసుకుంటావు అని చెప్పేసి అనేవాళ్ళ అనేవాళ్ళు అనమాట. అందుకే నాకైతే ఇప్పుడైతే గుర్తుకొచ్చిందండి, మీతో కూడా చెప్దామని చెప్పేసి అయితే చెప్తున్నాను. అప్పట్లో అసలు ఎంత ఓపికతో అన్ని కలర్ బ్యాంగిల్స్ అయితే చేంజ్ చేసి వేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం అసలు టైం అసలు సరిపోదండి. ఇప్పుడైతే ఇంకా మనల్ని మనం చూసుకోవాలంటే టైము అస్సలు సరిపోదు. మన పిల్లలకి ఏమన్నా చేయమంటే వాళ్ళ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకొని చేస్తాము, కానీ మన వరకు వచ్చేసరికి అస్సలు చేయలేము కదా ఫ్రెండ్స్. మీరు కూడా అలాగైనా నాలాగే మీరు కూడా ఆలోచిస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా స్టోన్ ఉన్నాయి. ఇవి మాత్రం అసలు ఏమీ ఊడిపోవట్లేదండి, ఇవి మాత్రం చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ ఇందులో వచ్చేసి చాలా ఉన్నాయండి. నెక్స్ట్ మీకు ఇంకొకటి చూపించాను కదా, ఇది కూడా నేను అప్పుడప్పుడు డ్రెస్సుల మీదకి అయితే వేసుకుంటానండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా చిన్నొదినే నా బర్త్డేకి గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి ఇవైతే. అసలు చమ్కీలు మొత్తం వైట్ అండ్ గోల్డ్ స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు సైడ్ బ్యాంగిల్స్ లాగా బ్యాంగిల్స్కి సైడ్ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా సైడ్కి వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మా వదిన గిఫ్ట్ ఇచ్చిందండి ఇవి ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవైతే ఎల్లో కలర్ బ్యాంగిల్స్ అండి. ఇవి ఎల్లో జస్ట్ ఆరెంజ్ అలా మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట. మీకు మాత్రం వేరే కలర్ కనిపిస్తుంది ఫోన్లో. చూడండి ఎల్లో కలర్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భార్య అయితే నాకు గిఫ్ట్ అయితే ఇచ్చిందండి ఈ బ్యాంగిల్స్. ఇవి అలాగే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ప్రతి ఒక్కరు గిఫ్ట్ ఇచ్చింది మనమైతే పెట్టుకొని అలా చూసుకుంటుంటే వేసుకున్నప్పుడు కూడా వాళ్ళందరూ గుర్తుకొస్తారు కదా. అలాగే నేను కూడా ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ భార్య పెట్టిందని చెప్పేసి ఇంకా అలాగే పెట్టుకున్నానండి. అదొక తీపి గుర్తు అనమాట. నెక్స్ట్ ఇంకా చూడండి ఈ గ్రీన్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మా మరిది పెళ్ళప్పుడైతే తీసుకున్నానండి నేను. అసలు స్టోన్ మాత్రం ఏమాత్రం పోలేదండి, అసలు చాలా బాగున్నాయి అనమాట. మనం బ్యాంగిల్స్ తీసుకోవడం కాదండి, అవి చూసి తీసుకొని దాన్ని కూడా మెయింటెనెన్స్ చేయడం కూడా రావాలన్నమాట. మనం ఇంకా ఇట్లాంటి బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు వాటర్ అయితే అసలు పడనివ్వకూడదు. వాటర్ పడితే ఏమవుతుందంటే ఈ బ్యాంగిల్స్ కానీ స్టోన్ కానీ మొత్తం షైనింగ్ ఉంటుంది కదండి, ఆ షైనింగ్ మొత్తం పోతుందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి ఇంతకుముందు చూపించింది మా చిన్నొదిన గిఫ్ట్ ఇచ్చింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మా పెద్దొదిన ఇచ్చిందండి. ఇది వచ్చేసి ఎట్లా ఉందంటే మొత్తం గోల్డ్ వచ్చేసి వైరింగ్ లాగా ఉందన్నమాట. ఇదేమో మా పెద్దొదిన ఇచ్చిందండి నాకు గిఫ్ట్ లాగా. ఇంకా ప్రతి ఒక్కటి అలా గుర్తులు అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మీకు అయితే ఒక బ్యాంగిల్స్ అయితే చూపిస్తానండి. ఇవి మాత్రం ఎంత బాగున్నాయో నాకైతే ఫుల్గా నచ్చాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్యాంగిల్స్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి తెలుసా అండి ఈ బ్యాంగిల్స్, చాలా నచ్చినాయి నాకు. ఇవి నేను మ్యారేజ్ అయిన తర్వాత హైదరాబాద్లో మా మమ్మీ వాళ్ళు ఉంటారండి. సో హైదరాబాద్కి వచ్చినప్పుడు నేనైతే ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఎక్కడ తీసుకున్నానంటే దిల్సుఖ్నగర్లో అయితే తీసుకున్నానండి. అసలు చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. అసలు మనం శారీస్ మీదకి కానీ డ్రెస్సెస్ మీదకి కానీ వేసుకుంటే చాలా బాగుంటాయండి. అయితే నేను ఇవైతే ఊర్లో పెట్టేశాను ఇంతకుముందు. మళ్ళీ ఇంకా మేమైతే హైదరాబాద్ వచ్చాం కదా, ఇంకా అందుకే నేను ఊర్లో నుంచి ఇక్కడికైతే తీసుకొచ్చాను విలేజ్ నుంచి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. లుక్ కూడా గోల్డ్ కలర్ అయితే వచ్చిందండి. ఇవి ఎక్కువ శాతం ఎక్కడ చార్మినార్ దగ్గర అలా దొరుకుతాయండి. నాకైతే ఇవి దిల్సుఖ్నగర్లో దొరికాయి అనమాట. నేనైతే తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది. నాకైతే దిల్సుఖ్నగర్లో అయితే దొరికాయి, నేను తీసుకున్నాను, చాలా బాగా అనిపించిందండి. ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చినాయా? ఖచ్చితంగా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఫ్రెండ్స్, ఒక నిమిషం. ఇగో ఫ్రెండ్స్ ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి ఫోర్ ఉన్నాయి అనమాట. ఇంకొకటి ఎక్కడ ఉందండి ఇందులో, ఇవి కూడా నేను దిల్సుఖ్నగర్లో అయితే తీసుకున్నానండి. అసలు ఇవి మాత్రం సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకుంటే అసలు లుక్ భలే ఉంటుందన్నమాట. మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా తీసేసుకొని ఇలా సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకుంటే అసలు పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. ఫంక్షన్ పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా ఇవి కూడా అసలు ఏమాత్రం స్టోన్ పోలేదు, అలాగే కలర్ కూడా ఏం షేడ్ కాలేదండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడు కూడా దిల్సుఖ్నగర్లో అయితే ఉన్నాయన్నమాట. కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వామ్మో ఇన్ని గణం బ్యాంగిల్స్ ఉన్నాయా నాకు అని చెప్పేసి నా నాకే అనిపిస్తుంది అనమాట. ఎందుకక్క ఇన్ని బ్యాంగిల్స్ పెట్టుకుని బ్యాంగిల్స్ వే వేసుకోవట్లేరు మీరు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇంకా మనం డైలీ ఈ స్టోన్ బ్యాంగిల్స్ వేసేసుకొని పని అయితే చేయలేం కదండి. ఇంకా ఎక్కువ శాతం లేడీస్ అంటే ఖచ్చితంగా వాళ్ళకి కిచెన్లోనే వర్క్ ఎక్కువ ఉంటుంది కదా. అందుకే ఇంకా ఈ బ్యాంగిల్స్ వేసుకొని చేస్తే ఈ బ్యాంగిల్స్ ఈ స్టోను మొత్తం పోతుంది. ఇంకా అందుకే ఎప్పుడన్నా మ్యారేజెస్ ఉన్నా కానీ లేదంటే బర్త్డే పార్టీస్ అట్లా ఫంక్షన్స్ ఉన్నప్పుడే ఇలాంటి బ్యాంగిల్స్ అయితే వేసుకుంటాం కదా. మీరు కూడా అలాగే చేస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం డైలీ వేసుకొని చేస్తే దీనిది మొత్తం స్టోన్ అదంతా పోతుంది కదా, అందుకే వేసుకోనండి. ఇంకా డ్రెస్సులు వేసుకున్నప్పుడు బ్యాంగిల్స్ ఎలా వేసుకుంటాను చెప్పండి, అస్సలు వేసుకోలేము కదా. అందుకే మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా ఈ బాక్స్లో మొత్తం అలాగే ఉన్నాయండి చూడండి. ఇవి కూడా ఇవి వచ్చేసి ఇలా ఉన్నాయండి సైడ్ బ్యాంగిల్స్. నాకైతే చాలా ఉన్నాయన్నమాట సైడ్ బ్యాంగిల్స్. చూడండి, ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్. నేను ఇవి వచ్చేసి కురుమూర్తి జాతరలో అయితే తీసుకున్నానండి. సో ఒక్కొక్క బ్యాంగిల్స్ ఒక్కొక్క స్టోరీ ఉందన్నమాట వాటికి. ఇవైతే కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. అసలు అన్ని కలర్స్ ఉన్నాయండి ఇందులో. Pink, green, dark blue, yellow, red అలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి నాకు. ఇలా ఉంది, ఇన్ని గణం బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. మీరు కూడా బ్యాంగిల్స్ని ఎలా మెయింటెనెన్స్ చేస్తారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా బ్యాంగిల్స్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే డ్రెస్సింగ్ టేబుల్లో అయితే పెట్టుకుంటానండి. మీకైతే ఇంకా మొత్తం ఒక్కొక్కటి సర్ది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బ్యాంగిల్స్ చాలా ఉన్నాయి కదా అసలు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ పెద్ద బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో వచ్చేసి నేనైతే బ్యాంగిల్స్ అన్ని పెడుతున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇంకా సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, అవన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే సైడ్ బ్యాంగిల్స్ అన్ని ఒక సైడ్కు పెట్టుకున్నాం అనుకోండి, మనకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా బ్యాంగిల్స్ తీసుకోవాలి అనే టైంలో చాలా ఈజీగా అయిపోతుందండి. నేను అందుకే ఫస్ట్ వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ మొత్తం అయితే పెడుతున్నానండి. ఇవి మాత్రం అసలు చూడడానికి ఇలా కనిపిస్తున్నాయి కానీ వెయిట్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇవి చాలా బరువు ఉన్నాయన్నమాట.
ఇలా మొత్తం సైడ్ బ్యాంగిల్స్ అన్నీ ఒక దగ్గర పెట్టేస్తానండి. మనకు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ టూ రోస్లో సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయని చెప్పేసి అనిపిస్తుంది, అందుకే టక్కున తీసేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఒక బాక్స్ అయితే మొత్తం పెట్టేశాను అనమాట. ఇందులో బ్యాంగిల్స్ మొత్తం పెట్టేశాను. ఆ తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా వెల్వెట్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, అవి మొత్తం మొత్తం అయితే ఇందులో అయితే పెడుతున్నాను ఇలా. ఎందుకంటే ఇంకా స్టోన్ బ్యాంగిల్స్ దగ్గరే వెల్వెట్ బ్యాంగిల్స్ ఉంటే ఇంకా కొంచెం ఇది పోతుందేమో అని చెప్పేసి సపరేట్ అయితే పెడుతున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇవి మొత్తం అయితే పేపర్లో ఇలాగే పెట్టేసాను అనమాట. ఇంకా ఇవి కలర్ మాత్రం ఏం షేడ్ కావండి, అందుకే పేపర్లో పెట్టేస్తాను. దీనిలో మాత్రం ఇవి పెట్టేశానండి బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇవి కూడా ఇందులోనే పెడతాను. ఇంకా నేను డైలీ వేసుకోవడానికి ఉంటుంది కదా నాకు ఈజీగా అని చెప్పేసి ఇందులోనే పెట్టేస్తానండి. ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్ ఇందులో పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకా మిగిలిన బ్యాంగిల్స్ అయితే కవర్లో అయితే పెడతానండి. ఎందుకంటే ఇంకా ఇవి ఎక్కువ నేను వేసుకోను, అందుకే మిగిలిన మొత్తం ఇందులో పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి, పేపర్లో పెట్టాను కదా, పేపర్లో కూడా కవర్లోనే పెడుతున్నానండి. మనకి కావాల్సినప్పుడు మనకి ఏ శారీ కలర్ మ్యాచ్ అవుతుందో ఆ శారీ శారీ కలర్ అయితే తీసుకుంటే సెట్ అవుతుందండి. అందుకే ఇవి కూడా ఇందులో పెడతాను. ఎందుకంటే ఆ బాక్సెస్ మొత్తం నిండిపోయాయండి. నాకు ఒక వెల్వెట్ బ్యాంగిల్స్కే కొంచెం బాక్స్ అనేది నిండలేదనమాట. నెక్స్ట్ ఎక్కడ పెడతాను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, దాని కింద బాక్స్ ఉంది కదా, అందులో అయితే పెట్టేస్తాను బ్యాంగిల్స్ మొత్తం. ఇంక ఈ కవర్ వచ్చేసి ఇక్కడ పెడతాను సైడ్కి, ఎందుకంటే మనకు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వీటి పైన అయితే పెట్టేస్తానండి. నెక్స్ట్ మీకు నా జ్యువెలరీ గురించి తర్వాత వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching. Bye bye friends.